Maharashtra deputy CM Ajit Pawar దుర్మరణం పాలయ్యారు. విమాన ప్రమాదంలో అజిత్ పవార్ మృతి చెందారు. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ విమానం బారామతిలో ల్యాండ్ అవుతుండగా కూలిపోయింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. బారామతిలో బహిరంగ సభకు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. అజిత్ పవార్ 1959 జూలై 22న జన్మించారు. అజిత్ పవార్ తన పెదనాన్న శరద్ పవార్ అడుగుజాడల్లో నడిచి 1982లో చక్కెర సహకార బోర్డు సభ్యుడిగా రాజకీయ ప్రవేశం చేశారు. 1991లో పూణే జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా ఎన్నికయ్యారు. 1991లో బారామతి లోక్సభ స్థానం నుంచి తొలిసారి ఎంపీగా ఎన్నికయ్యారు. అజిత్ పవార్ అదే ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బారామతి నియోజకవర్గం నుంచి తొలిసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అతను ఆ స్థానం నుంచి వరుసగా 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై రికార్డు సృష్టించారు. సుధాకర్ రావు నాయక్ ప్రభుత్వంలో అజిత్ పవార్ సహాయ మంత్రిగా తొలిసారిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత శరద్ పవార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సహాయ మంత్రిగా పలు విభాగాల బాధ్యతలు నిర్వహించారు. 1999లో శరద్ పవార్ కాంగ్రెస్ను వీడి ఎన్సీపీ స్థాపించినప్పుడు అతను వెంటే పార్టీలో చేరారు. అదే ఏడాది మహారాష్ట్రలో హంగ్ అసెంబ్లీ ఏర్పడినప్పుడు కాంగ్రెస్ ఎన్సీపీ పొత్తు పెట్టుకోగా విలాస్రావు దేశ్ముఖ్ మంత్రివర్గంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత అశోక్ చవాన్, సుశీల్ కుమార్ షిండే, పృథ్వీరాజ్ చౌహాన్ మంత్రివర్గంలో మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు.
మహారాష్ట్ర రాజకీయాల్లో అజిత్ పవార్ కీలక నేతగా నిలిచారు. అనేక దశాబ్దాలుగా రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తున్న ఆయన ప్రత్యేక గుర్తింపు సంపాదించారు. రాజకీయ వాతావరణంలో పెరిగిన పవార్ చిన్నప్పటి నుంచే ప్రజా సమస్యలపై ఆసక్తి చూపారు. అదే ఆసక్తి ఆయనను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది. ప్రజల సమస్యలను శాసనసభలో ప్రస్తావిస్తూ గుర్తింపు పొందారు. గ్రామీణ అభివృద్ధి, రైతుల సమస్యలు, సాగునీటి అవసరాలపై ఆయన ఎక్కువగా దృష్టి సారించారు. ఈ క్రమంలోనే నీటి వనరుల శాఖ, ఆర్థిక శాఖ వంటి కీలక మంత్రిత్వ శాఖలను నిర్వహించారు. సాగునీటి ప్రాజెక్టులు, వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేసిన కృషి ప్రాధాన్యత పొందింది. పరిపాలనలో క్రమశిక్షణ, వేగవంతమైన నిర్ణయాలు ఆయన పాలన శైలికి ప్రత్యేక లక్షణాలుగా చెప్పవచ్చు. అజిత్ పవార్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పలుమార్లు బాధ్యతలు నిర్వహించారు. రాజకీయంగా క్లిష్ట పరిస్థితుల్లోనూ కీలక నిర్ణయాలు తీసుకునే నాయకుడిగా ఆయన పేరు పొందారు. రైట్, ఇక ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమానం క్రాష్ అవ్వడంతో మరణించారు. బారామతి దగ్గర ఈ యొక్క విమానం క్రాష్ అయింది. మొదటగా ఆ రన్వే పైన దించుతున్న ఆ క్రమంలోనే క్రాష్ అయినట్టు కూడా గుర్తించారు. అజిత్ పవార్ చాలా సీనియర్ నాయకుడు. ఆయన వయసు 66 సంవత్సరాలు ఉంటుంది. ఆయన ఎన్సీపీలో కీలక నేత అని చెప్పుకోవచ్చు. పలుమార్లు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఆయన ఉప ముఖ్యమంత్రిగానే ఉన్నారు. అయితే అక్కడ మహారాష్ట్రలో జడిపి ఎన్నికల ప్రచార నేపథ్యంలోనే ఆ బారామతి దగ్గర ల్యాండ్ కావాలనుకున్నారు. ల్యాండ్ అయ్యే సమయంలోనే అక్కడ ఈ క్రాష్కి గురైనట్లు తెలుస్తుంది. అందులో ఐదుగురు ఉన్నారు. ఐదుగురు మరణించారు. ఇద్దరు పైలట్లు, అదేవిధంగా అజిత్ పవార్, అజిత్ పవార్తో పాటు అతని సిబ్బంది మొత్తం ఐదుగురు మరణించినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఆయన మరణం తర్వాత మహారాష్ట్రలో పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా మాట్లాడారు. అసలు పరిస్థితికి సంబంధించినటువంటి వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. అసలు ఏ రకంగా క్రాష్ అయింది, ఎట్లా క్రాష్ అయింది అనేది కూడా పూర్తి వివరాలను కూడా అధ్యయనం చేస్తున్నారు. అదేవిధంగా ఈ క్రాష్ అయిన నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేత ఈ రకంగా మరణించడము తీవ్ర విషాద ఛాయలు మహారాష్ట్రలో అలుముకున్నాయి. అదేవిధంగా ఎన్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు శోక సముద్రంలోకి వెళ్ళారని కూడా చెప్పక తప్పదు. ముఖ్యంగా ఆయన మహారాష్ట్రలో చాలా చాలా శక్తివంతమైనటువంటి, ప్రభావవంతమైనటువంటి నాయకుడిగా ఆయనకు ముద్ర ఉంది. అదేవిధంగా ఆర్థిక శాఖ పైన మంచి పట్టుంది, ప్రణాళిక శాఖ పైన కూడా ఆయనకు పట్టుంది. అంతేకాకుండా నీటిపారుదల శాఖల పైన కూడా ఆయనకు మంచి పట్టుంది. అదేవిధంగా ఆయన ఎన్సీపీలో కూడా కీలకమైనటువంటి నేత. ఎన్సీపీలో చాలా అంతర్గత విషయాలు కానీ, పార్టీలో ఏ రకంగా వెళ్ళాలి, వ్యూహాలు వేయడంలో ఆయన దిట్ట. అతని పెద్దనాన్న శరద్ పవార్ ఆ నేతృత్వంలో ఆయన అంచెలంచెలుగా ఎదిగినటువంటి నాయకుడు. ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు విజయవంతంగా ఆయన రాజకీయ మైలి కొనసాగుతూనే ఉంది. కానీ ఎన్నికల ప్రచారానికి ఈ రకంగా వెళ్ళినటువంటి నేపథ్యంలో అతను మరణించడం చాలా బాధాకరమని కూడా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాలు కూడా ఆయనకు సంతాపాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అసలు ఆయన ఏ విమానంలో ప్రయాణం చేశారు, ఆ విమానం పరిస్థితులు, స్థితిగతుల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే లియర్ జెట్ అనేది లియర్ జెట్ విమానంలో ఆయన ప్రయాణించాడు. ఆ లియర్ జెట్ అనే విమానం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యం పొందిన బిజినెస్ జెట్గా చెప్పుకోవచ్చు. ఇది చాలా వేగంగా ప్రయాణించే విమానం. గంటకు సుమారుగా 853 కిలోమీటర్ల వేగంతో ఈ విమానం వెళ్ళగలదు. అదేవిధంగా ఇది భూమి నుండి 51,000 అడుగుల ఎత్తులో ఎగురగలదు. సాధారణ కమర్షియల్ విమానాల కంటే ఎత్తులో ఎగరడం వల్ల వాతావరణంలో వచ్చే మార్పులు ఇది సులభంగా తప్పించుకోగలదు. క్యాబిన్ సౌకర్యాలు: ఈ విమానం సూపర్ లైట్ జెట్ కేటగిరీలో ఉన్న మిడ్ సైజ్ జెట్ సౌకర్యాలను కలిగి ఉంది. సీటింగ్ విషయానికి వస్తే ఇందులో సాధారణంగా 8 మంది ప్రయాణికులు కూర్చునేటువంటి సీటు ఉంటుంది. అదేవిధంగా శబ్దం లేని ప్రయాణం, ఇంజన్ల శబ్దం క్యాబిన్లోకి తక్కువగా వినిపించేలాగా దీన్ని డిజైన్ చేశారని తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఒక్కసారి ఇంధనం నింపితే, అది ఫుల్ ట్యాంక్ చేస్తే సుమారుగా 3700 కిలోమీటర్లు, అంటే 2000 ఏరోనాటికల్ మైళ్ళ వరకు నాన్ స్టాప్గా ప్రయాణించగలదు. అదేవిధంగా ఇందులో 1000 ఏవియానిక్స్ సిస్టమ్ను వాడతారు. ప్రత్యేక డిజైన్ చేస్తున్నారు, దీన్ని ప్రత్యేక డిజైన్ చేసిర్రు. అయితే ఇవన్నీ కూడా అత్యంత సౌకర్యవంతంగా ఉన్నాయి. దీన్ని చాలా లేటెస్ట్గా డిజైన్ చేసినారని చెప్పుకోవచ్చు. అయినా కానీ ఇలాంటి ప్రమాదం జరిగి క్రాష్ అయి ఆ విమానంలో అజిత్ పవార్ దుర్మరణం చెందారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సంఘటనకు అసలు ఏ రకంగా ఈ యొక్క క్రాష్ అయింది, ఎట్లా చనిపోయారు, ఇవంతా కూడా పూర్తి వివరాలు తెలవలసినటువంటి అవసరమైతే ఉంది. అయితే ఈయన మొదటి నుంచి అజిత్ పవార్ది చూసుకున్నట్టయితే అజిత్ పవార్ రాజకీయ జీవితము, రాజకీయం ఏ రకంగా ప్రారంభించారు, ఎట్లా ముందుకెళ్లారు, ఎన్నిసార్లు డిప్యూటీ సీఎం అయ్యారు అనేది చూసుకుంటే అసలు అజిత్ పవార్ జూలై 22, 1959లో జన్మించారు. 1991 బారామతి నుంచి ఎంపీగా గెలిచారు. ఎంపీగా కూడా 1991లో పనిచేశారు. 92 నుంచి 93 వరకు మహారాష్ట్ర మంత్రిగా పనిచేశారు. 99 నుంచి 2004 అంటే 5 సంవత్సరాల పాటు మహారాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా పనిచేశారు. 2004 నుంచి 2009 బారామతి ఎమ్మెల్యేగా, 2009 2010లో తొలిసారి డిప్యూటీ సీఎంగా పనిచేశారు. 2019లో ఫడ్నవీస్ క్యాబినెట్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. 2019లో కూటమి నుంచి కూడా మళ్ళీ డిప్యూటీ సీఎం అయ్యారు. 2023 ఎన్సీపీ అధినేతగా శరద్ పవార్ సోదరుడు ఎన్సీపీ చీఫ్ అయ్యారు. మొత్తానికి చూసుకున్నట్టయితే అజిత్ పవార్ ఆయన రాజకీయాల్లో తనదైన ప్రత్యేక ముద్ర వేసుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రజల మనసులను గెలుచుకునే విధంగా అతను పనిచేశారు. పలుమార్లు డిప్యూటీ సీఎంగా పనిచేశారు. కొన్ని శాఖలపైన అతను ఏ ఏ శాఖలు చేశారో ఆ శాఖలపైన మంచి పట్టున్నటువంటి వ్యక్తిగా ముద్రపడ్డాడు. ముఖ్యంగా ఆర్థిక స్థితిగతులు, అదేవిధంగా ఆర్థిక శాఖ పైన, అదేవిధంగా ప్రణాళిక శాఖ పైన మంచి పట్టున్నటువంటి వ్యక్తిగా అతనికి మంచి పేరు వచ్చింది. అంతేకాకుండా ఎన్సీపీలో కీలక నేతగా అంచెలంచెలుగా ఎదిగారు. ఎన్సీపీలో ఉన్నటువంటి రాజకీయంలో ఎన్సీపీ పార్టీలో కీలకంగా ఎదిగి అదేవిధంగా వ్యూహాలు చేయడంలో, స్ట్రాటజీలు ప్లే చేయడంలో తనకు తానే సాటిగా ఎదిగినటువంటి నాయకుడు. మొత్తానికైతే బారామతిలో ఈరోజు ల్యాండ్ అవుతున్న సమయంలో ఈ విమానం క్రాష్ అయి ఈ రకంగా దుర్మరణం పాలయ్యారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఢిల్లీ నుంచి బయలుదేరారు. అదేవిధంగా ప్రధానమంత్రి, అదేవిధంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు తీవ్ర దిగ్భ్రాంతి, సంతాపాన్ని అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
రాజిరెడ్డి, గతంలో కూడా మనం ఇలాంటి సంఘటనలు, ప్రముఖులు చార్టెడ్ ఫ్లైట్స్లో మరణించిన సంఘటనలు కూడా మనం చూసాము. గతంలో రాజకీయ నాయకులు 2014 జూన్లో బీజేపీ జాతీయ నాయకుడు గోపీనాథ్ ముండే, తను కూడా మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. అలాగే సంజయ్ గాంధీ కూడా 1990లో ఇలాంటి చార్టెడ్ ఫ్లైట్లోనే మరణించడం మనం చూసాము. అలాగే 2009లో ఏపీ సీఎం రాజశేఖర్ రెడ్డి కూడా మరణించారు. ఎందుకు ఇలాంటి ప్రమాదాలు చార్టెడ్ ఫ్లైట్స్లో ఇలాంటి ప్రముఖులకి జరుగుతున్నాయి అంటే ముందే వాళ్ళు విమానాలకు సంబంధించి ముందే భద్రతా చర్యలు చెక్ చేసుకోవడం కానీ అలాంటివి ఏం చేసుకోవట్లేదా? ఎందుకు ఇలాంటి సంఘటనలు మనం పదే పదే చూస్తున్నాం?
అయితే కొన్ని సంఘటనలు జరిగేటప్పుడు వాతావరణం సహకరించకుండా కానీ ఇక్కడ అధికారులు అయితే అనుమతించారు, ఏవియేషన్ అధికారులు అనుమతించారు, మీరు వెళ్ళవలసిన అవసరం లేదు, వాతావరణం సహకరించట్లేదు అనేది కూడా కొందరు ఆ అనుమతి నిరాకరిస్తారు. ఈ యొక్క నేపథ్యంలోనే కొన్ని ప్రమాదాలను మీరు చెప్పినట్టయితే గతంలో చూసుకున్నట్టయితే లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి కూడా హెలికాప్టర్ ప్రమాదంలోనే దుర్మరణం చెందారు. అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2009లో కూడా ఆయన దుర్మరణం పాలయ్యారు. ఇదంతా కూడా విమానాలు వాతావరణం సరిగా లేకున్నా, విమానంలో సాంకేతిక సమస్యలు తలెత్తినా, అదేవిధంగా ఏదైతే వాతావరణం అనుకూలించకున్నా కానీ హెలికాప్టర్ ప్రయాణం చేసినా ఇదంతా కూడా ప్రమాదాలు జరుగుతాయి. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి దుర్మరణం పాలవడానికి కూడా కారణము వాతావరణం సహకరించకపోవడము, వైపు మబ్బులు అలుముకోవడం, మరోవైపు వర్షం పడడము, వాతావరణం సహకరించకున్నా కానీ అతను రచ్చబండ అనే కార్యక్రమాన్ని పెట్టుకొని అసలు ఆ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి నేపథ్యంలోనే అతను దుర్మరణం పాలయ్యడం జరిగింది. హెలికాప్టర్ క్రాష్ అవ్వడం జరిగింది, చనిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఈ వరుస ప్రమాదాలను చూసుకుంటే ఈ రకంగానే కొన్ని సాంకేతిక సమస్యలు కావచ్చు, కొంత వాతావరణం సహకరించకపో కావచ్చు, అదేవిధంగా ఆ విమానంలోనైతేనేమి, అదేవిధంగా హెలికాప్టర్లోనైతేనేమి ఏదన్నా సాంకేతిక లోపాలు ఉంటే వాటిని పసిగట్టకపోవడం కావచ్చు. అంతేకాకుండా పైలట్లు ఒక వైఫల్యం కూడా చెప్పుకోవచ్చు. కొంత యాక్టివ్ పైలట్స్ ఉంటే వాటిని ఏ రకంగా ల్యాండ్ చేయాలి, ఎట్లా సురక్షితంగా దించాలి అనేది కూడా, ల్యాండ్ చేయాలనేది కూడా ఆలోచన చేస్తారు. ఇవన్నీ కలగలిపితేనే ఈ యొక్క ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనబడతాయి. అందులో భాగంగానే అజిత్ పవార్ మరణం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వెళ్ళేటువంటి విమానం అయితే అది చాలా సాంకేతిక పరిజ్ఞానంతో చేసింది. అది సౌండ్ కూడా తక్కువ వస్తుంది. అంతేకాకుండా 845 కిలోమీటర్ల వేగంతో గంటకు వెళ్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఈ యొక్క ప్రమాదము మరి సాంకేతిక లోపమా లేకపోతే పైలట్ల వైఫల్యమా, ఇదంతా కూడా తెలుసుకునే అవసరమైతే ఉంది. ఇంకా ఎలాంటి అధికారికమైనటువంటి సమాచారం రాలే. ప్రమాదానికి కారణాలు ఏంటి అనేది కూడా పూర్తిగా అధ్యయనం చేసి తెలియవలసిన అవసరం అయితే ఉంది. అయితే కాక్పిట్ వాయిస్ అనేది ఉంటుంది. అందులో కాక్పిట్ వాయిస్లో అసలు ప్రమాదం జరిగే టైంలో ఏమేమి మాట్లాడుకున్నారు, ఏం జరిగింది అనేది కూడా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మీరు చెప్పినట్టుగా గతంలో ఈ విమాన ప్రమాణాలు అనేది కొత్త కాదు, గతం నుంచి జరుగుతూ ఉన్నాయి, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే ఈ విమాన ప్రమాదాలు అనేది రెగ్యులర్గా నిత్యకృత్యం అవుతున్నాయి. అందులో భాగంగా వివిఐపీలు మరణించడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పిన లిస్ట్ అంతా కూడా వివిఐపీల లిస్ట్ కిందకి వస్తుంది. వీళ్ళంతా కూడా విమాన ప్రమాదంలో మరణించిన వారే. ఇదంతా కూడా చూసుకున్నట్టయితే రానున్న రోజుల్లో కూడా ఎవరైనా నాయకులు ఎన్నికల ప్రచారానికి వెళ్ళాలన్నా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళి పర్యటన చేయాలన్నా, బహిరంగ సభలకు అటెండ్ కావాలన్నా ఇదంతా కూడా ఒకసారి పూర్తిగా చెక్ చేసుకోవాల్సి వెళ్ళవలసినటువంటి అవసరం అయితే ఉంది. మొత్తానికి ఎక్స్పర్ట్ వాళ్ళు ఉన్నటువంటి ఎవరైతే వివిఐపీలు వెళ్తున్న క్రమంలో పైలట్లు కూడా అంతే అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. సాంకేతిక లోపాలు, వాతావరణం వీటన్నిటిని కూడా సరిచూసుకొని వెళితేనే ఈ యొక్క ప్రమాదాలను అయితే నివారించవచ్చు.
Right Rajireddy, thank you.